హలో అందరికీ. ఇలాంటి చిన్న చిన్న fridge magnets అన్నీ మనం బయట కొంటా ఉంటాం కదా, అలా కొనుక్కోకుండా మనకు నచ్చిన షేప్లో ఎలా కావాలంటే అలా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. నేనైతే వీటిని రెడీ చేశాను, ఎలానో చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ ఇవి వచ్చేసి ఎంసీల్ అండి. ఏ ఎలక్ట్రిక్ షాప్లలో అయినా ఇవి దొరుకుతాయి, ఎంసీల్ అంటే ఇస్తారు. వీటిని ఓపెన్ చేస్తే ఇలా బ్లాక్ వైట్ కలర్స్లో రెండు ప్యాకెట్స్ అయితే ఉంటాయండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత బ్లాక్గా అయిపోతుంది, అంతవరకు మిక్స్ చేసుకోవాలి. దీన్ని అయితే ఎప్పుడు ఓపెన్ చేస్తామో అప్పుడే వాడేసేయాలి మొత్తము, పక్కన తీసి పెట్టుకోవడానికి కుదరదు, గట్టిగా అయిపోతుంది. తర్వాత నేను దీన్ని కొంచెం చిన్న బాల్ లాగా తీసుకొని ఇలా చేసుకుంటున్నానండి. కాబట్టి నేను ప్యాకెట్ వాడిన వెంటనే ఫస్ట్ ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నా, తర్వాత పెయింటింగ్ అంతా వేస్తాను. ఇలా మొత్తం రౌండ్గా చేసుకున్న తర్వాత మళ్ళీ చిన్న బాల్ తీసుకొని మళ్ళీ దానిపైన ఒక చిన్న ప్లేట్ లాగా పెట్టేస్తున్నాను. తర్వాత దానిపైన మళ్ళీ చిన్న బాల్ లాగా తీసుకొని ఇలా చిన్న దానిలాగా పెట్టేస్తున్నాను. తర్వాత వీటన్నిటిని ఇలా ప్రెస్ చేసామంటే మొత్తం అంటుకుపోతాయండి. నేను ఈ విధంగా దీంతో అయితే ప్రెస్ చేస్తూ ఉన్నా. మనం కావాలనుకుంటే ఫింగర్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే కూడా మామూలు స్పూన్ ఉంటుంది కదా, స్పూన్ బ్యాక్ సైడ్ నుంచి అయినా చేయొచ్చు. ఇలా మొత్తం దీన్ని హ్యాండ్లోకి తీసుకొని బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న మ్యాగ్నెట్ అయితే అంటిస్తున్నా. ఇదిగో చూడండి, మళ్ళీ నేను ఎంసీల్ కొంచెం పెట్టాను, పెట్టేసి నేను దీన్ని అంటించేస్తున్నా. తర్వాత దీనికి ఫస్ట్ పెట్టింటాం కదా మనము రౌండ్గా, దాన్ని మొత్తాన్ని ఈ విధంగా అయితే మర్చుకుంటున్నా చుట్టూ. తర్వాత ఎంసీల్ కొంచెం తీసుకొని నేను జంపుగా ఇలాగ పాముల్లాగా చేసేసుకుంటున్నానండి అన్నీ. ఇలా అంతా జంపుగా చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నా. దీన్ని అయితే మనం గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం అయితే లేదండి, జస్ట్ మనం ఆనుకొని పెట్టినా కూడా ఆరిపోయిందంటే గట్టిగా అయిపోతుంది. ఇలా నాలుగు చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకొని ఈ సైడు ఆ సైడు ఇలా ఇలా చేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత దీనికి కూడా బ్యాక్ సైడ్ ఒక చిన్న మ్యాగ్నెట్ అయితే అంటించుకుంటున్నా. మ్యాగ్నెట్ అంటించి పక్కన పెట్టేస్తున్నానండి. తర్వాత ఇంకొంచెం చిన్న బాల్లాగా ఎంసీల్ తీసుకొని ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం మందంగా తీసుకున్నానండి, ఎందుకు అంటే డోనట్ లాగా, డోనట్ షేప్ కోసం. తర్వాత ఆ బ్రష్తోనే బ్యాక్ సైడ్ నుంచి ఇలా హోల్ పెట్టేస్తున్నాను. తర్వాత దీనికి కూడా బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ అంటించేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొంచెం ఎంసీల్ తీసుకొని ఈ షేప్లో అయితే చేసుకున్నానండి. తర్వాత దీన్ని మనం కర్బూజకాయ ఉప్పు తింటాం కదా, ఆ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి నేను. నార్మల్గా నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు, మన దగ్గర ఏది ఉంటే దాంతో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కట్ చేసుకొని దానిపైన చిన్న చిన్న చుక్కలు అయితే పెడతా ఉన్నా. తర్వాత దీనికి కూడా చిన్న మ్యాగ్నెట్ అంటించేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఫోటో ఫ్రేమ్ అండి, ఇది కూడా మ్యాగ్నెట్ ఫోటో ఫ్రేము. ఇదైతే నాకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో చేయాలనుకుంటా ఉన్నా. మన దగ్గర ఉన్న ఫోటో కంటే కొంచెం పెద్ద సైజులో అట్టముక్క కట్ చేసుకొని ఆ అట్టముక్కకి కొంచెం ఫెవికాల్ పూసేసి మన ఫోటోని అంటించేసాను. తర్వాత చుట్టూ ఇలా ఈ కలర్ పేపర్తో మొత్తం ఒక లైన్ లాగా వేసుకున్నానండి. తర్వాత బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఫెవికాల్ పూసేసి మ్యాగ్నెట్ అంటించేసాను. అంతే, అయిపోయింది ఫోటో ఫ్రేమ్. తర్వాత కొంచెం ఎంసీల్ తీసుకొని ఈ విధంగా ఈ షేప్లో అయితే చేసుకున్నాను. ఎగ్ షేప్ అనమాట ఇది. ఎగ్ షేప్లో చేసుకుని దీనికి కూడా బ్యాక్ సైడ్ ఒక మ్యాగ్నెట్ అంటించేసానండి.
ఇలా అన్నిటినీ చేసి ఒక నైట్ అంతా బాగా ఆరనిచ్చేసానండి. తర్వాత మనము పెయింట్ వేయడానికి బ్రష్లు వాడుతూ ఉంటాం కదా, అవి గడ్డ కట్టిపోతూ ఉంటాయి. ఇలా మనం ఒక దాంట్లో వాటర్ పోసేసి అందులో పెట్టేసామంటే బ్రష్లు మనకు గడ్డ కట్టవు అసలు. తర్వాత నేను చేసుకున్న వాటన్నిటికీ ఈ విధంగా కలర్స్ అయితే వేసుకుంటున్నానండి. దీనిపైన అయితే లెటర్స్ రాయాలనుకున్నా, అందుకే వైట్ వేసి పక్కన పెట్టేశాను. ఇదైతే నాకు చాలా ఇష్టమైందండి, ఎప్పటి నుంచో చేయాలనుకుంటా ఉన్నా దీన్ని. చాలా బాగా వచ్చింది, సేమ్ కర్బూజా ఉప్పులాగా. ఇలా కింది సైడ్ మొత్తం గ్రీన్ కలర్ వేసేసి పైన మొత్తం రెడ్ కలర్ అయితే వేసానండి. తర్వాత పై పైన సీడ్స్ కోసం బ్లాక్ కలర్ డాట్లు అయితే పెట్టేశాను. తర్వాత ఇది వచ్చేసి డోనట్ షేప్ లాగా చేసుకున్నాను. దీనికైతే వుడ్ కలరే వేసేస్తున్నానండి. తర్వాత దీనికి వచ్చేసి చిన్న లెటర్స్ రాయాలనుకున్నా, అందుకే పెయింట్ వేసి పక్కన పెట్టేస్తున్నా. ఆరిన తర్వాత రాయాలి, లేకపోతే మొత్తం కలిసిపోతాయి కాబట్టి. తర్వాత దీనికి వచ్చేసి నేను మల్టీ కలర్స్ వేయాలనుకున్నా దీనికి, అందుకోసం అన్ని కలర్స్ నా దగ్గర ఏమేమి ఉన్నాయో ఆ కలర్స్ అన్నీ దీనికి వేసేసుకున్నానండి. దీనికైతే ఫస్ట్ గ్రీన్ వేసాం కదా, తర్వాత ఈ 2 కలర్స్ యాడ్ చేస్తున్నాను పైన. మళ్ళీ కలిసిపోతాయేమో అనేసి గ్రీన్ ఆరిన తర్వాత నేను ఈ 2 కలర్స్ అయితే వేస్తూ ఉన్నా. ఇవి నార్మల్గా నేను చేయాలనుకున్నవి అయితే చేశాను. మామూలుగా మనకి ఎలా కావాలంటే అలా, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు ఇవంతా రెడ్ కలర్ ఆరిపోయింది కాబట్టి నేను బ్లాక్ కలర్తో డాట్స్ పెట్టేసుకుంటా ఉన్నా. మనం చిన్న చిన్న హోల్స్ పెట్టాం కాబట్టి ముందే చూడండి ఎంత బాగా బ్లాక్ కలర్ కనపడతా ఉందో. తర్వాత ఫోటో ఫ్రేమ్ని అయితే తీసుకున్నానండి. పేపర్ అయితే అంటించా కదా చుట్టూ. తర్వాత మిడిల్కి వచ్చేసి ఇలా ఒక లేస్ని అయితే యాడ్ చేసుకుంటా ఉన్నా నేను, కొంచెం బ్రైట్నెస్ కోసం. ఇది టోటల్గా లేస్ అంతా అంటించిన తర్వాత అయితే దీని లుక్కే మారిపోయింది, చాలా బాగా అనిపించిందండి నాకైతే. చూడండి ఎంత అందంగా ఉందో చూడ్డానికి. తర్వాత దీనికి మిడిల్లో ఒక బ్లాక్ డాట్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు డోనట్ దగ్గరికి వస్తే నేను పెయింట్ వేసి ఇట్లా కారిపోయేలాగా వస్తుంది కదా పైన ఒక బ్రెడ్ పైన క్రీమ్ అంతా అట్లా ఆ విధంగా రావాలనుకున్నా, కానీ అంత బాగా ఏం రాలేదు. కానీ పర్లేదు బాగానే ఉంది అనిపించింది. ఈ చిన్న దానిపైన హోమ్ అని రాసుకుంటున్నా. తర్వాత ఎగ్ షేప్లో ఇది చేసుకున్నాం కదా, దీనిపైన అయితే షెన్ను అనే పేరు అయితే రాసుకుంటా ఉన్నా నేను. తర్వాత ఇంకొంచెం ఎంసీల్ తీసుకున్నానండి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఈ షేప్లో అయితే చేసుకుంటున్నా నేను. ఈ షేప్లో చేసుకొని మేము తిన్న ఐస్ క్రీమ్ది పుల్ల ఉనింది, ఆ పుల్లనైతే ఇలా యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనకి చాకోబార్ లాంటి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా క్యూట్ ఉనింది ఇదైతే. దీన్ని ఒక షేప్ లాగా చేసేసుకొని బ్యాక్ సైడ్ అయితే మ్యాగ్నెట్ అంటించేసుకున్నాను. కొంచెం మందంగా తీసుకున్నా కాబట్టి చాకోబార్ ఐస్ కోసం మందంగా ఎంసీల్ ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది గడ్డ కట్టడానికి. కాబట్టి గడ్డ కట్టిన తర్వాతే నేను పెయింట్ వేయడం స్టార్ట్ చేశానండి. మొత్తం రెడీ అయిన తర్వాత పెయింట్ కూడా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నా దగ్గర వచ్చేసి స్వీట్ కార్న్, ద్రాక్ష రెండు ముందే ఉన్నాయి. దానికి మ్యాగ్నెట్స్ పోయింటే రెండింటికి అంటించుకున్నానండి ఇవి రెండు. నెక్స్ట్ చాకోబార్కి అయితే నేను పెయింటే వేయలేదు, ఎందుకంటే న్యాచురల్గా బాగుంది అది. మీకు ఈ వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.